టీమ్ ఇంగ్లాండ్ హెడ్ కోచ్గా మన రవిశాస్త్రి. Not yet confirm, కానీ ఇక ఆ ప్రకటన రావడం లాంఛనమే అంటున్నారు క్రికెట్ పండితులు. రెండు ప్రధాన కారణాలు చెప్తున్నారు. నెంబర్ 1, ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో చిత్తుగా ఓడించిన టీమ్ ఇండియా హెడ్ కోచ్ ఆ రోజు రవిశాస్త్రి. నెంబర్ 2, ఆస్ట్రేలియాలో 1985లో వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడినప్పుడు పాకిస్తాన్ని ఫైనల్లో మట్టి కరిపించిన టీమిండియాలో ఆ రోజు కీ ప్లేయర్ బౌలింగ్ పరంగాను బ్యాటింగ్ పరంగాను కూడా రవిశాస్త్రి. ఆ రోజు రవిశాస్త్రి పర్ఫార్మెన్స్కి రవిశాస్త్రికి ఔడీ కారు కూడా ప్రజెంట్ చేశారు. సో వాళ్ళు ఏతావతా చూస్తున్నది ఏంటంటే ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాని అన్న పాయింట్ని చూస్తున్నారు. Because ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా మడుగులో మొసలి లాంటిది. స్థానబలం ఉంటే వాళ్ళు ఎంతలా రెచ్చిపోతారు. స్థానబలం ఇన్ the sense కేవలం వాళ్ళ హోమ్ గ్రౌండ్ అని హోమ్ క్రౌడ్ అనే కాదు. They know the condition, they know the pitch, they know the everything. So అలాంటి చోట వాళ్ళని ధీటుగా ఎదుర్కోవడంలో రవిశాస్త్రి చాలా స్టబన్డ్గా తాను ఆడినప్పుడు కానీ తన టీమును నడిపించినప్పుడు కానీ ప్లే చేశాడు అన్నది వాళ్ళు చూస్తున్నారు. సో 2 years contract కోసం రవిశాస్త్రి తోటి టాక్స్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. రేపో మాపో ప్రకటన రావడమే తరువాయి అంటున్నారు. లైక్ చేసి కమెంట్ రాస్తూ షేర్ చేయండి.